సోషల్ సర్వీస్ వింగ్ ద్వారా రక్తదాన శిబిరం జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చాలా మందికి రక్తదానం అనేది కొంత అపోహను కూడా కలిగిస్తుంది. దీనివల్ల మాకేమైనా ఇబ్బంది కలుగుతుందేమో, ఆరోగ్యం కుంటుపడుతుందేమో అని. కాదు, ఇది చాలా మనకి ప్రేరణ ఇచ్చేటువంటి సేవ, మానవత్వాన్ని పెంపొందించేటువంటి సేవ. దాంతోపాటు మనలో ఎంతో మందికి ప్రాణదానం ఇచ్చామనేటువంటి ఆత్మ సంతృప్తి ఉంటుంది. 3 నెలలకు ఒకసారి మన శరీరంలో రక్తం మార్పు జరిగినప్పుడు మనలో కూడా శక్తి సామర్థ్యం పెరుగుతుంది. మనం ఒకసారి రక్తదానం చేస్తే ఒక యూనిట్ రక్తం ముగ్గురికి ప్రాణదానాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మన శరీరంలో ఇచ్చినటువంటి ఏదైతే రక్తం దానం ఇచ్చిన రక్తదానం ఇచ్చామో అది మళ్ళీ 24 గంటలలో ప్లాస్మా రూపంలో మళ్ళీ తయారవుతుంది. అంతేకాకుండా 3, 4, 6 వారాల లోపు మళ్ళీ రక్తం అనేది తయారవుతుంది. కాబట్టి ఎవరు దీనికి భయపడాల్సిన అవసరం లేదు. రక్తదానం ద్వారా మనం ఎంతో మందికి, మనకి తెలియనటువంటి వారికి కూడా ప్రాణదానం చేయొచ్చు. ఎంతో మంది ప్రమాదాలలో లేదా ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేని కారణంగా క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా రక్తం అవసరం ఉంటుంది. తలసేమియాకు సంబంధించినటువంటి పిల్లలకు చాలా రక్తం అవసరం ఉంటుంది. అలాంటి ప్రాణాంతక వ్యాధులు ఉన్నటువంటి వారికి మనం రక్తదానం ఇవ్వడం ఇది జీవనదానం ఇవ్వడమే. కాబట్టి మీరందరూ మీ వంతు సహయోగం ఇస్తారని భావిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎంతో మంది దాతలు ఉదయం నుండి నిరంతరం వస్తూ వారు రక్తదానం చేస్తూ ఉన్నారు.
वो रक्त है जिससे जीवों में जान है। रक्तदान करो, कल्याण करो, विश्व बंधुत्व से नवयुग निर्माण करो। रक्तदान करो, कल्याण करो, विश्व बंधुत्व से नवयुग निर्माण करो। रक्तदान करो। वो रक्त है जिससे जीवों में जान है। रक्तदान करो, कल्याण करो, विश्व बंधुत्व से नवयुग निर्माण करो। रक्तदान करो, कल्याण करो, विश्व।